అందరికీ నమస్కారం. పవన్ కళ్యాణ్ గారు సముద్రం సాక్షిగా అక్రమ రేషన్ బియ్యం మాఫియా ఏ స్థాయిలో ఉందో తెలిసేలా చేయడం ఒక ఎత్తు అయితే, సీజ్ ది షిప్ అనడంతో రేషన్ మాఫియాపై జాతీయ స్థాయిలో చర్చ జరుగుతుంది. అసలు షిప్ను సీజ్ చేయడం సాధ్యమేనా అనే వాళ్ళ నుంచి షిప్ దగ్గరకు కూడా వెళ్ళలేని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు సంద్రంలో ఆడిన డ్రామాతో సాధించిందేమిటి అనేవాళ్ళు, తనకి సంబంధం లేని శాఖల్లో వేలు పెడుతున్నారని అనేవాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళందరూ రాష్ట్రంలో ఒక పోర్టు నుంచే వేల కోట్ల బియ్యం అక్రమంగా ఎలా తరలిపోతుందో, రేషన్ బియ్యం మాఫియాతో దేశంలోని రైతులకు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఎంత నష్టం వాటిల్లుతుందో ముందుగా అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. కళ్ళెదుటే వేల కోట్ల అవినీతి జరుగుతున్నా సంబంధం లేనట్లు ఉండడం ప్రజలను మోసం చేయడమే అవుతుందని గ్రహించాలి. రేషన్ మాఫియాను అడ్డుకుంటే రైతులకు మేలు జరగడంతో పాటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వేల కోట్ల ప్రజాధనం ఆదా అవుతుందని గ్రహించాలి. ఆంధ్రప్రదేశ్ సహా దాదాపు అన్ని రాష్ట్రాల్లోనూ పౌర సరఫరాల శాఖ అవినీతికి అడ్డాగా ఉంటుందని వేరే చెప్పనక్కర్లేదు. డీలర్ల నుంచి పై స్థాయి వరకు రేషన్ బియ్యంపై వేల కోట్ల అవినీతి ఆరోపణలు రావడం పరిపాటే. నాదెండ్ల మనోహర్ గారు గత 5 నెలలుగా తనిఖీలు చేస్తూ వేల మెట్రిక్ టన్నుల బియ్యాన్ని పట్టుకుంటూనే ఉన్నారు. అయితే డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు రంగప్రవేశం చేయడంతో ఇప్పుడు అక్రమ రేషన్ బియ్యం ఎగుమతులు ఏ స్థాయిలో ఉన్నాయో, ఈ బియ్యం మాఫియా వ్యవస్థలో ఎంత బలంగా పాతుకుపోయిందో ప్రజలకే కాదు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు తెలియజేసేలా పవన్ కళ్యాణ్ గారు చేయగలిగారు. దాంతోపాటు కాకినాడ పోర్టు కేంద్రంగా నాటుకుపోయిన మాఫియాను బయటపెట్టడంతో పాటు తీర ప్రాంత భద్రత ఎంత పలుచనగా ఉందో తెలిసేలా చేశారు. పేదల ఆకలి తీర్చాలనే ఉద్దేశంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వేల కోట్ల ప్రజాధనంతో సరఫరా చేస్తున్న బియ్యం పేదలకు అందేది కొంతే అయితే అక్రమార్కులకు చేరేది భారీగా ఉందని నిరూపించారు. రైతులు చెమటోడ్చి నష్టాలను భరిస్తూ పండించిన ధాన్యం, ప్రభుత్వాలు వేల కోట్ల ధనభారాన్ని మోస్తూ ఇస్తున్న బియ్యం అక్రమార్కులకు వేల కోట్ల ఆదాయ వనరుగా దశాబ్దాల తరబడి ఉన్నప్పటికీ ఆ అవినీతిలో భాగం అవుతూ చేష్టలుడిగి చూస్తూ ఉన్న అధికారులను, ప్రభుత్వాలను పవన్ కళ్యాణ్ గారు గట్టిగా తట్టి నిద్రలేపారు. అవినీతి ఆరోపణలు చేయడం, తర్వాత వదిలేయడం పరిపాటిగా మార్చుకున్న రాజకీయ నేతలకు భిన్నంగా మునుపెన్నడూ ఎవరూ చేయని సాహసంతో రేషన్ మాఫియా ఏ స్థాయిలో ఉందో ప్రజలకు వాస్తవాలు తెలిసేలా చేశారు. పవన్ కళ్యాణ్ గారు తన పర్యటనతో ఏం సాధించారంటే, ఇప్పటి వరకు రేషన్ మాఫియాపై పట్టి పట్టనట్టు ఉన్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఖచ్చితంగా స్పందించాల్సిన పరిస్థితిని, కఠిన చర్యలు తీసుకోవాల్సిన అవసరాన్ని తెలిసేలా చేయగలిగారు.